ఎంటర్టైన్మెంట్ అంటే కామెడీ అనుకుంటారు most of the time.
అవునవును.
No, any kind of emotion పండితే అది that is entertainment, any kind of emotion.
అవునండి. అవును.
లేకపోతే పుట్టింటి పట్టు చీర లాంటి సినిమాలు కూడా ఎందుకు తెగ ఆడేస్తాయండి, నవ్వు ఒకటే ఎంటర్టైన్మెంట్ అయితే కాదు.
అవునండి. ఎగ్జాక్ట్‌గా. అవునండి. అవునవును.
Everything is entertainment. Comedy entertainment లేదు అంటున్నారు. There is loads of entertainment in the film. Okay, popular definition of entertainment is equal to comedy అనుకుంటే, నాకు గోవాలో ఆ అమ్మాయితో లవ్ ఎపిసోడ్ అంతా it was hilarious for me.
అవునండి.
నాకు చాలా నచ్చింది. సినిమా థీమ్నే కామెడీగా కింద లాగా కూడా యూజ్ చేసుకోవడం, it was really fantastic.
Thank you sir. Thank you అండి.
I really love that part. Mahesh was looking very good and of course ప్రతిసారి తను అందంగానే ఉంటాడు.
అవునండి.